గుంటూరు జిల్లా పొన్నూరులో రా కదలి రా సభ జరుగుతుంది. సభకు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని లైవ్లో చూద్దాం.
కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తుంది. పేదవాడికి ఉద్యోగాలు కానీ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. ఈరోజు హైదరాబాద్ ఉంది. ఆ రోజు కూడా చాలా మంది అపోజ్ చేశారు, కానీ అభివృద్ధి చేశాం. ఈరోజు దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం ఏదంటే తెలంగాణ రాష్ట్రం. దానికి కారణం ఆ రోజు మనం వేసిన ఫౌండేషను సైబరాబాద్ నగరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే, మీరు ఒక్కసారి ఇక్కడే ఉన్నారు. అమరావతికి వెళితే ఐదు సంవత్సరం ఏ తమ్ముళ్ళు వెయిట్ చేయండి ప్లీజ్, వెయిట్ వెయిట్ అరవద్దమ్మా. ఈరోజు అమరావతిలో మీరు ఒక్కసారి చూస్తే బిల్డింగ్లన్నీ కట్టాం, అసెంబ్లీ అక్కడే జరిగిన ఏర్పాటు చేశాం, సెక్రటరియట్ కట్టాం, హైకోర్టు కట్టాం. అన్ని కడితే కావాలని చెప్పి ఈరోజు మొత్తం విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చాడు. కడానక్కడుండే రోడ్లో కూడా గ్రావెల్ దొంగిలించే దొంగలు తయారయ్యారంటే ఎంత నీచులో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒకప్పుడు ఎక్కడికో పోయేవాళ్ళం, ఈరోజు విట్ కానీ ఎంఆర్ ఏఆర్ఎం ఎంఆర్ఎం కానీ ఎం ఏ కాలేజ్ ఏ యూనివర్సిటీ ఎస్ఆర్ఎం కానీ అమృత కానీ ఇంకా చాలా యూనివర్సిటీల్ని భారతదేశంలో ఉండే అన్ని యూనివర్సిటీకి తేవాలనుకున్నాను. టాప్ టెన్ యూనివర్సిటీలు, top ten high schools, top ten hospitals, ఏది చూసినా అమరావతి చిరునామాగా ఉండి తెలుగు జాతికి అంకితం చేయాలని నేను కలలుగంటే ఈ దుర్మార్గుడు వచ్చి మొత్తం విధ్వంసం చేశాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనం కట్టిన ఇండ్లకు రంగులేసుకున్నాడు కానీ దాన్ని పూర్తి లేకుండా పోయే పరిస్థితికి వచ్చాడు. నేను అందుకే ఒకే విషయం మిమ్మల్ని కోరుతున్నా, మళ్ళీ ఈ యొక్క పొన్నూరు మీటింగ్ లో అనౌన్స్ చేస్తున్నా, అమరావతి మన రాజధాని. డెబ్బై రెండు రోజుల తర్వాత అమరావతికి పూర్వ వైభవం వస్తుంది. ఇది దేవతల రాజధాని. ఇలాంటి సైకోలు వచ్చి రాజధాని ఏమీ చెయ్యలేరు.
అమరావతి మన రాజధానిగా ఉండాలా లేదా? ఇది ఐదు కోట్ల నినాదం, ఇది ఐదు కోట్ల ప్రజల యొక్క కోరిక. సాధిస్తావా లేదా? అందుకే కోరుతున్నా, ఇది తప్పకుండా సాధ్యమవుతుంది. ఇది సాధ్యం కావాలంటే ఫ్యాన్కి ఎన్ని రెక్కలున్నాయి? ఎన్ని రెక్కలున్నాయి? మూడు రెక్కలున్నాయి. ఒక రెక్క బాదుడే బాదుడి కింద ఉత్తరాంధ్ర వాళ్ళు పెరిగేస్తారు. ఇంకొక రెక్కని విధ్వంసాల కింద రాయలసీమ వాళ్ళు ఎరగొడతారు. కోస్టల్ ఆంధ్ర ఏవైతే హింసా రాజకీయాలు చేస్తున్నాడో దానిపైన ఆ రెక్కను మీరు కూడా రెగ్గొట్టేయాలి. మూడు రెక్కలు ఎరగగొట్టి రెక్కలు లేని ఫ్యాన్ని రివర్స్ సీఎంకి ఇస్తే హ్యాపీగా తాడేపల్లి గూడెంలో కూర్చొని, ప్యాలెస్ లో కూర్చొని ఆలోచిస్తా ఉంటాడు. చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడ యువతున్నారు తమ్ముళ్ళు, ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, మీకు ఉద్యోగాలు వచ్చ